హలో అండి, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను పదంటే పది నిమిషాల్లో అయిపోయే ఆలు ఫ్రై చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ వచ్చింది. దీంట్లో ఏముంది ఇలా కొత్తగా చూపించడానికి అనుకుంటుండ్రా? తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, నచ్చిన వాళ్ళు చూస్తారు. అండ్ ఒకసారి చూస్తేనే కదా నచ్చుతుందో లేదో తెలిసేది. జర చూడరు వీడియో. అండ్ దీనికోసం నేను ఒక రెండు ఆలూలు తీసుకొని ఇట్లా మంచిగా క్యూబ్స్ లెక్క కట్ చేసి పెట్టుకున్న, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసిన అండ్ రెండు మూడు పచ్చిమిర్చి. ఫస్ట్ బండిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై అయినాక కొంచెం కళ్యామాకు వేసిన. కళ్యామాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఆలుగడ్డలు సారీ ఆలు అందులో కట్ చేసి పెట్టిన ఆలు అందులో యాడ్ చేసిన. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో, కింద గోల్డ్ కలర్ వచ్చింది కదా. అండ్ అట్లే డైరెక్ట్ కూడా తినేయచ్చు కొంచెం సాల్ట్ వేసుకొని, బట్ మనం కూర వండుతున్నాం కదా తినొద్దు. అండ్ ఇక్కడ కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రై చేసినండి. పసుపు అంతా కలిసిపోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసిన. అండ్ వన్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ కారం కూడా వేసిన. అవి రెండు మంచిగా కలిసిపోయి ఆయిల్లో ఫ్రై అయ్యి మగ్గిపోయేదాకా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ధనియాల పొడి ఒక half tea half tea spoon వేసిన. అండ్ నెక్స్ట్ గరం మసాలా కొంచెం హాఫ్ టీ స్పూన్ కాదు కానీ పావు టీ స్పూన్ వేసిన. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అయింది, మస్తుంది. ఈ కూరని కావాలనుకుంటే డైరెక్ట్గా తినొచ్చు, పప్పు చారులోకి, సాంబార్లోకి, ఇంకేదైనా పులుసు కర్రీలోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుందండి. నేను ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసిన, నాకు మరి అంత డ్రైగా తినబుద్ధి కాక అది ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల వాటర్ అనుకోవచ్చు. అండ్ ఆ వాటర్ కూడా తొందరగా ఇంకిపోతాయండి, మంచిగా ఇంకిపోయి మంచిగా డ్రై అవుతుంది కర్రీ. మళ్ళీ మొత్తం డ్రై కాకుండా కొంచెం స్టిక్కీగా ఉంటుంది. చాలా బాగుంది. అంతే అండి, ఆలు ఉడికిపోయేదాకా మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి నేను మీకు ఇక్కడ చూపిస్తున్న ఆలు ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఆలుగడ్డ అంటే మస్తు మందికి ఇష్టం కదా, మా ఆయనకు కూడా చాలా ఇష్టం. And thanks for watching. Please subscribe my channel.